స్వతంత్రం వచ్చిన తర్వాత ఇండియా పాకిస్తాన్గా విడిపోయిన తర్వాత ఏ ఏ యుద్ధాలు జరిగినాయి అని క్లియర్గా ఈ నాలుగు గ్యాలరీలు అయితే చూపించారు. ఇది కొంచెం లెంతీగా ఉంటుంది, శ్రోతలు దయచేసి కొంచెం ఓపికతో అయితే వింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఫస్ట్ వెళ్ళగానే మనకి ఇండియా పాకిస్తాన్ విభజన తర్వాత ఏవేవి ఎలా పంపకాలు జరిగినాయి అంటే నేవీ అసెట్స్ ఎలా పంపకాలు జరిగినాయి, ఎయిర్ ఫోర్స్ అసెట్స్ ఎలా పంపకాలు జరిగినాయి అని పంజాబీలోని ఇంగ్లీష్లోని చక్కగా అయితే వివరించారు. ఇలాంటి ఒక ప్రక్రియ జరిగిందని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇప్పటివరకు నేను నాకు ఆ విషయం కూడా తెలియదు. సో ఇలాంటివి చాలా విషయాలు ఇక్కడ నేర్చుకోవచ్చు, తెలుసుకోవచ్చు కూడా. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం స్వతంత్రం సాధించిన వెంటనే అయితే పాకిస్తాన్ కాశ్మీర్పై దాడి చేసింది. నందనవనంగా వికసించిన కాశ్మీర్ భూభాగం ముసలిన యుద్ధ క్షేత్రంగా అయితే మారింది. అప్పుడు భారత సైనికులు విత్తర గడ్డను చీల్చుకుంటూ దేశాన్ని అయితే రక్షించడానికి పోరాడారని ఈ ఈ సెంటెన్స్లు అయితే రాశారు. ఇది నా సెంటెన్స్లు కాదు. సో శ్రీనగర్ విమానాశ్రయం బంద్ కాకుండా పరిరక్షించడంలో భారతదేశ భవిష్యత్తుని నిర్ణయించింది. ఆ తర్వాత ఇదంతా డిస్ట్రక్షన్ ఆఫ్ బారాముల్లా ఎలా డిస్ట్రక్ట్ చేశారు, ఇవన్నీ లష్కర్ గ్రూప్స్ ఎలా ఏర్పడ్డాయి అనేది అప్పుడు పాకిస్తాన్ విభజించిన తర్వాత ఇదంతా క్లియర్గా అయితే ఇక్కడ రాశారు. Prelude to the nineteen forty seven forty eight Indo Pak war కూడా, అంటే అప్పుడు కాశ్మీర్ని ఆక్రమించుకుందామని వాళ్ళు ఒక్కరి బుద్ధి చూపించారు. కానీ మనం మాత్రం మన యుద్ధం అప్పుడే అప్పటి నుంచే మనం స్వతంత్రం ముందు నుంచే మనం ఆల్రెడీ పోరాడి పోరాడి యుద్ధాలతో ఉన్నాం. సో ఇవి బాగా ఉపయోగపడి అక్కడ యుద్ధాన్ని అయితే గెలిచి కాశ్మీర్ని వాళ్ళకి చిక్కనివ్వకుండా అయితే చేశారు చాలా పార్ట్ వరకు. ఇక్కడైతే ఇవి అప్పుడు ఫొటోస్, విజువల్స్ అప్పట్లో చాలా మనం ఏంటంటే ఒక అతని గురించి చూపించారు ఇక్కడ. ఇక్కడ లాస్ట్ మ్యాన్ లాస్ట్ రౌండ్ అని. ఇలాంటి చరిత్ర, ఇలాంటి మనుషుల గురించి మనం తెలుసుకోవచ్చు ఇక్కడికి వస్తే. కంపల్సరీగా అయితే రావాల్సిన ప్లేసు. ఇతనైతే చూడండి, unsung lion heart of Kashmir అంటే ఇతను ఒక హిందువుని చాలామందిని అయితే కాపాడారని చెప్పి ఇక్కడ రాశారు. ఇక్కడ to save my Hindu, Sikh and Muslim sisters from the brutal hands of the raiders I sacrifice myself. ఆయన ఒక ముస్లిము కాకపోతే ఇలా ఇలాంటి చూసినప్పుడే మనలో సెక్యులరిజం అనేది ఇంకొంచెం పెరుగుద్ది అనిపిస్తుంది. ఈ చరిత్ర అయితే బాగా కళ్ళకు కట్టినట్టే చూపించారు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వార్లో ఎలా జరిగింది ఏంటని. నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ టూలో భారత చైనా యుద్ధం, మరి అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో భారత్ పాకిస్తాన్ రెండో యుద్ధం, ఇవన్నీ కూడా క్లియర్గా అయితే చూపించారు. వాటికి వెళ్ళే ముందు అయితే ఈ విజువల్స్ అన్నీ చూడండి, మీకు మీకు కొంచెం బాగుంటుందని నేను ఇక్కడ అటు ఇటు చూపిస్తున్నాను. అంటే మీరు అమృత్సర్ వెళ్ళే ఇది ఉంటే కంపల్సరీగా దీనికైతే మీ పిల్లల్ని తీసుకెళ్తారనుకోండి, వాళ్ళకంటే పిల్లలు అంటే మరి చిన్నపిల్లలకి వాళ్ళకి అంత తెలియదు కాబట్టి సెవెంత్ క్లా సెవెంత్ ఎయిత్ ఏజ్ వచ్చిన తర్వాత తీసుకెళ్తే వాళ్ళకి చరిత్ర ఇవన్నీ చూసి చెప్పొచ్చు, మన భారత చరిత్ర ఏంటి, ఆయుధాలు ఎలాగా తయారయ్యాయి, ఎక్కడి నుంచి అయితే ప్రారంభమయ్యాయని క్లియర్గా కరెక్ట్గా అయితే చెప్తారు. నెక్స్ట్ అయితే మనం సిక్స్ అండ్ సెవెంత్ గ్యాలరీకి వెళ్దాం. ఇక్కడ ఒక్కొక్క గ్యాలరీలో ఒక్కొక్క యుద్ధం గురించి అయితే చూపించబడింది.
ఇంకా ఇలాంటి వార్ మ్యూజియంలు ఇండియాలో కొన్ని ప్లే ప్లేస్లు అయితే ఉన్నాయి అని విన్నాను, లక్నోలో అలాగా. సో నాకు ఒక డౌట్ వచ్చింది, మన వైపు మన మ్యూజియంలో మన గురించి పాజిటివ్గా చెప్పుకుంటాము, కరెక్ట్. ఏ దేశం వాళ్ళు ఈ మ్యూజియంలో వాళ్ళ దేశం వాళ్ళు పాజిటివ్గా చెప్పుకుంటారు. కాకపోతే పక్క దేశం వాళ్ళు, చైనా వాళ్ళు, లేదంటే బంగ్లాదేశ్ వాళ్ళు, నేపాల్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళు వాళ్ళ మ్యూజియంలో ఏమని చెప్పుకుంటారు అనేది నాకు చిన్న అనుమానం కలిగింది ఇదంతా చూసినప్పుడు. ఏంటంటే మనం మ్యూజియంలో ఎప్పుడు జనరల్గా మన మ్యూజియంలో కానీ మన కల్చర్లో కానీ ఇవన్నీ మన పాజిటివ్స్ అయితే చెప్పుకుంటాము. సరే, ఇక్కడ మనం చైనీస్ లా మన యొక్క అటాక్ గురించి అయితే తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై రెండులో అయితే భారత్ చైనా మధ్య యుద్ధం అయితే జరిగింది. అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నిజంగా అది మనం అయితే గట్టిగానే పోరాడారు. కానీ హిమాలయాలు కడలోంచి చైనా సైన్యం దూసుకొచ్చింది పంతొమ్మిది వందల అరవై రెండులో. దానివల్ల మనం ఆ మైనస్ డిగ్రీల టెంపరేచర్లో భారత జవాన్ల యొక్క ఆ టెంపరేచర్ని మనం భరించలేక అప్పటికి ఇంకా ఇంత మిలిటరీ ఎక్విప్మెంట్స్ కానీ అంటే ఇంతలా లేవు కాబట్టి మైనస్ డిగ్రీ సెల్సియస్ రష్యా రష్యా వార్లో కూడా వరల్డ్ వార్ టూలో కూడా హిట్లర్ ప్రధానంగా వెనక్కి రావడానికి కారణం కూడా ఈ మంచే. అప్పుడు మంచే వాళ్ళని కాపాడింది రష్యా వాళ్ళని. ఇప్పుడు ఈ యుద్ధం మనం ఓడిపోయేలా చేసింది కూడా ఈ మంచే అని క్లియర్గా అర్థమైంది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. అనుకున్న దానికంటే ఎక్కువ మందితో అత్యాధునిక ఆయుధాలతో ఎదురాడి జ ఎదురు ఎదురుపడ్డారు వాళ్ళు. ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ దగ్గర ఇంత, చైనా దగ్గర అప్పుడు ఇంకా ఇంత డెవలప్ కాదు, వాళ్ళ జీడిపి మన జీడిపి కన్నా తక్కువ, మన రూపాయి వాళ్ళ రూపాయికి చాలా తేడా ఉంది. అయినా సరే వాళ్ళకి అంత అత్యాధునికమైన ఎక్విప్మెంట్స్ అన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి ఏంటి అనేది కూడా అంత చిక్కలేదనే విషయాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చెప్పారు. ఇవి ఇవన్నీ చూడొచ్చు అన్నమాట. నెక్స్ట్ పాకిస్తాన్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పాకిస్తాన్ భారత్ వారు కూడా ఈ ఈ యొక్క మ్యూజియంలో అయితే పొందుపరిచారు. అప్పుడప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఏమేమి ఆయుధాలు అయితే యూజ్ చేశారనేది క్లియర్ కట్గా అయితే చెప్పారు. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో మళ్ళీ పాక్ కాశ్మీర్ను గెలుచుకోవాలని అయితే ప్రయత్నించింది. కానీ ఈసారి భారత సైన్యం రెడీగా ఎదురు నిలిచింది. అంటే ముందుగానే మనం రెడీగా ఉండి ఈ యుద్ధంలో అయితే గె గెలిచాం మనం నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో. రెండోసారి పాకిస్తాన్ మన మీద దాడి చేసినప్పుడు ఫస్ట్ టైం ఫార్టీ ఎయిట్లోని గెలిచాము, సిక్స్టీ ఫైవ్లోని గెలిచాము. అలాగే ఎన్నో బిలియన్ డాలర్ల విలువైన ట్యాంకులు అయితే మన వైపు కూడా ధ్వంసమయ్యాయి, వాళ్ళ వైపు మొత్తం అంతా అయిపోయాయి ఉండొచ్చు. ఒక సమరీగా మొత్తం చెప్పాలంటే nineteen forty seven forty eight Bharat Pakistan మొదటి యుద్ధంలో బ్రిటిష్ పాలన ముగిసిన వెంటనే కాశ్మీర్ను ఆక్రమించుకునేందుకు పాకిస్తాన్ చొరబాట్లు చేసింది. భారత సైన్యం ధైర్యంగా ప్రతిఘటించి కాశ్మీర్ రక్షణ కోసం పోరాటం చేసింది. ఫలితంగా కాశ్మీర్ ఒక భాగం భారత్లో కొనసాగింది.
నెక్స్ట్ నైన్టీన్ సిక్స్టీ టూలో అరుణాచల్ ప్రదేశ్ ప్రాంతాన్ని ఆక్రమించుకునేందుకు చైనా ఆక్రమణ చేసిందంట. భారత సైనికులు కఠినమైన పరిస్థితుల్లో పోరాడారు. ఈ యుద్ధం భారత్కు చేదు అనుభవాన్ని నేర్పింది. ఎందుకంటే మనం ఓడిపోయిన ఒక యుద్ధం ఏదన్నా ఉందంటే ఇదే, ఇది దీన్ని చెప్తారు ఇప్పటికీ. రక్షణ వ్యవస్థను బలపరిచే మార్గం కూడా ఇక్కడి నుంచే భారతదేశం అయితే చేసింది. ఏదన్నా ఓటమి నుంచి మనం తెలుసుకుంటాం కాబట్టి ఇక్కడి నుంచే చేసింది అని చెప్పొచ్చు. అలాగే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో పాక్ కాశ్మీర్పై మళ్ళీ ఆక్రమణ అయితే యత్నించింది. భారత సైన్యం అయితే ఘన విజయం సాధించి పాక్ ప్రయత్నాలను అయితే అడ్డుకుంది. ఇది రెండో కాదు మూడో విజయం అని చెప్పొచ్చు. మూడో విజయం కాదు, రెండో విజయం పాకిస్తాన్ పైన మంది. రెండో రెండోది ఓడిపోయాం కాబట్టి చైనా మీద. సో నెక్స్ట్ మళ్ళీ నైన్టీన్ సెవెంటీ వన్లో మూడోసారి అయితే ప్రయత్నించి ఈ యుద్ధం ద్వారా మనం అయితే బంగ్లాదేశ్కి స్వతంత్రం అయితే కల్పించడం జరిగింది. వాళ్ళ దేశం అయితే అప్పుడు ఉద్భవించింది. భారత సైన్యం చరిత్రలో ఇది గొప్ప విజయం. తొంభై మూడు వేల పాకిస్తాన్ సైనికులు అయితే డైరెక్ట్గా లొంగిపోయి ప్రపంచ చరిత్రలో అయితే అతిపెద్ద లొంగుబాటు అని చెప్పొచ్చు. వాళ్ళు వచ్చి లొంగిపోయి ఆ యొక్క సిగ్నేచర్స్ పెట్టడం అవి కూడా ఇక్కడ అయితే క్లియర్గా చూపించారు మనకి. ఆ టైంలో ఎలాగా లొంగిపోయారో, ఆ వార్ అయితే ఎలా జరిగింది ఏంటి అనేది. సో ఇక్కడ మొత్తం అప్పటి న్యూస్ పేపర్సు, అప్పుడు జరిగిన సన్నివేశాలు లే అవన్నీ క్లియర్గా చాలా బాగా పెట్టారు. సో నేను చెప్పేది ఏంటంటే పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళొచ్చు ఇక్కడికి. వాళ్ళకి చరిత్ర గురించి అన్నిటి గురించి అయితే క్లియర్ కట్గా అయితే చెప్పొచ్చు మనం. ఈ కొంచెం టైం పడుతుంది, ప్రతిదీ చదువుకోవడానికి కొంచెం టైం తీసుకోవాలి, ఓపిక ఓపిక చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మనకి ఇలాంటి పిక్చర్స్ కనిపించినప్పుడు పిల్లలు ఆనందపడతారు. ఓకే, అస్తమానం మనం అదే పరంగా చరిత్ర చెప్పకుండా ఇలాంటివి చూసి చూపిస్తూ చెప్తే ఏదన్నా ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటారు కదా, ఆ ప్రాక్టికల్గా ఇలా చూపిస్తూ చెప్తే వాళ్ళకి ఇంకా మొత్తం అంతా గుర్తుంటుంది కూడా హిస్టరీ అని చెప్పొచ్చు. చిన్నపిల్లల హిస్టరీ గురించి ఎవరన్నా తెలుసుకోవాలి అని వాళ్ళకి ఎక్కువ ఆతృత ఉంటుంది. ప్రతి ఒక్క విద్యార్థికి ఒక్కొక్క ఆతృత ఉంటుంది. అలా ఈ బొమ్మలు చూపిస్తూ అయితే చెప్పొచ్చు అని నా ఉద్దేశం. సరే, ఇంకా ల్యాక్ చేయకుండా అయితే నెక్స్ట్ మన కార్గిల్ యుద్ధం ఆ టైంకి ఏం జరిగింది అనేది, పాక్ మళ్ళీ కార్గిల్ని లక్ష్యంగా చేసుకుని కాశ్మీర్లో కార్గిల్ ప్రాంతాన్ని అయితే ఆక్రమించుకోపోయింది. మనం ఈ ఆప్ ఆపరేషన్ విజయలో భారత సైన్యం గర్వంగా గర్వకరమైన విజయం అయితే సాధించింది. మేజర్ విక్రమ్ బాత్రా, కెప్టెన్ మనోజ్ పాండే వంటి వీరులు చరిత్ర సృష్టించారు ఇక్కడ. సో వాళ్ళ ఫుటేజ్లు కూడా ఇక్కడైతే ఉన్నాయి. ఇది మన షిప్పు అప్పటి విక్ విక్రాంత్ అనుకుంటా, ఆ షిప్లోంచి అలా బాగా అయితే పెట్టారు ఇక్కడ. ఇది చూడొచ్చు. ఇక్కడ మధ్య మధ్యలో టీవీ పెట్టి వాళ్ళ యొక్క చరిత్రలు ఇవన్నీ చెప్పడం కూడా ఉంది. వార్ హీరోస్ గురించి అసలు నైన్టీన్ సెవెంటీ వన్లో వార్ హీరోస్ మొత్తం అంతా విజువల్స్ అయితే పెట్టారు ఇక్కడ. ఎవరెవరైతే దేశం కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళ లిస్ట్ మొత్తం పెట్టారు మ్యాక్సిమం.
మొత్తం అన్ని అన్ని వార్ హీరోస్ మన nineteen seventy one, nineteen sixty five, nineteen ninety six. ఇంకోటి ఇలా లొంగిపోయిన తర్వాత ఇండియా పా పాక్ తొంభై వేల మంది సైనికులు లొంగిపోయిన తర్వాత ఇది సిచ్యువేషన్ అన్నమాట, సరెండర్. ఇంకోండి ఇది బాగా చి చిత్రీకరించి అర్థమయ్యేటట్టు పెట్టారు. ఇంకోండి ఇది ఇది రియల్ ఫోటో, అది ఆర్టిఫిషియల్ ఫోటో అయితే ఇది రియల్ ఫోటో అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత కార్గిల్ వార్కి వెళ్ళాము. కార్గిల్ వార్లో ఇది అతి చిన్న గ్యాలరీ ఇక్కడ ఉన్నది, ఎందుకంటే నైన్టీన్ నైంటీ నైన్లో యుద్ధం జరిగింది కాబట్టి ఇది ఇక్కడ అతి చిన్న గ్యాలరీ. అన్ని గ్యాలరీ కన్నా ఇది కొంచెం తక్కువ టైమే తీసుకుందని చెప్పొచ్చు. ఆ టైంలో జరిగిన ఇవన్నీ అప్పుడు వాజ్పేయి గారి టైంలో ఇది మన బహుశా నైంటీ కిడ్స్కి చాలామంది గుర్తుంటుంది నైన్టీన్ నైంటీ నైన్లో కార్గిల్ వార్ అనేది. ఎందుకంటే రేడియోలోనో లేదంటే దూరదర్శన్లోనో ఎక్కడొక్కడైతే న్యూస్లో విని ఉంటారు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు. ఎందుకంటే మిగిలిన అన్ని వార్లు మనం పుట్టి ఉండకపోవచ్చు, కానీ నైంటీ కిడ్స్ దీనికైతే మనం విను వినము, ప్రత్యక్షంగా చూసుంటారు. చూడడం అంటే ప్రత్యక్షంగా అంటే టీవీల్లో కానీ రేడియోలో కానీ వినుంటాము మనం బతుకున్నప్పుడు, అది మనం ఉన్నప్పుడే జరిగింది కాబట్టి. సో ఎంత మంచులో కూడా ఎలా పోరాడారు ఏంటి అనేది క్లియర్ కట్గా అయితే ఇక్కడైతే చూపించారు మొత్తం అన్ని అంశాలు. ఇది ఎక్కువ టైం బాగా చరిత్ర తెలుసుకోవాలనుకుంటే ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే ఈజీగా పడుతుందండి. ఈ మ్యూజియంలో ప్రతి చిరునవ్వు వెనక వీరుల త్యాగం ఉంది. మన సైనికుల శౌర్యాన్ని నిలిపే అమృత్సర్ వార్ మ్యూజియంలో ఓ చివరాఖరిగా అందరూ వచ్చి మొత్తం అన్నీ చూసిన తర్వాత ఒక జై హింద్ అనే ఒక ఇదైతే చెప్తారు. సో అంటే ఎందుకంటే మీరు ఆ ఇదిలో ఆ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు అన్నమాట. ఈ ఎయిట్ గ్యాలరీస్ ఒకేసారి చూడడం వల్ల ఏమో కానీ మీరు ఆ ట్రాన్స్లోకి అయితే వెళ్తారు. చక్కగా సమ్మర్ కాబట్టి వీళ్ళందరూ పిల్లల్ని అయితే తీసుకొచ్చారు ఉంటారు అక్కడంతాని. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు అసలు. అప్పుడు లాస్ట్ లెటర్స్ అంట, అప్పుడు పాపం చనిపోయిన వాళ్ళు సైనికులు వాళ్ళ ఇవి ఫోటోలు అవన్నీ క్లియర్గా పెట్టారు. అసలు కార్గిల్ యుద్ధం అప్పుడు మన బెటాలియన్ ఇదంతా క్లియర్గా చాలా బాగా చూపించారు విజువలైజ్గా. డైరెక్ట్ విజువలైజ్గా మనం చూడలేకపోయినా ఇలాగైతే చూడొచ్చు. నెక్స్ట్ దీని తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఒక చిత్రం ఉంటుంది, అంటే సెవెన్ డి పిక్చరు కార్గిల్ వార్ అప్పుడు ఎలా ఉంటుంది ఏంటని. దానికైతే వెళ్ళాం. ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. అక్కడికి వెళ్ళి ఈ చిత్రాన్ని చూసి దీంతో ముగింపుతుంది. ఇక్కడ వరకు అయితే మీకు చూశారు కాబట్టి మా ఛానల్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది కొంచెం ల్యాగ్ అయిందని తెలుసు, అయినా సరే ఏదో ఒకటి కామెంట్ చేయండి.